ఫ్రెండ్స్, తాంసీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఇప్ప విఠల్ గారు తన ఉంగరం గుర్తుకు ఓటే ఉంగరం గుర్తుకు ఓటేయాల్సిందిగా, పాలకుడిగా కాదు మీ ఇంటి సేవకుడి సేవకుడిగా పనిచేస్తా, పదవి కోసం రాలేదు, మన ఊరి ప్రగతి కోసం వచ్చాను. గెలిస్తే సర్పంచ్ అవుతా, కానీ ఎప్పటికీ మీ మనిషిగానే ఉంటా. నా బలం మీ నమ్మకం, నా లక్ష్యం మన ఊరి అభివృద్ధి. అధికారం చెల్లి చెలాయించడానికి కాదు, ఆప్యాయంగా ఆదుకోవడానికి మీ ముందుకు వస్తున్న ఉంగరం గుర్తుకే మన ఓటు. మరి ఇప్ప విఠల్ అంటే మన ఏరియాలో వస్తే మోహర్లే విఠల్. మొత్తానికి అక్కడ ఈ వీడియో చేయడానికి కారణము తాంసీ మండలంలో మండల కేంద్రము తాంసీ. అక్కడ పార్టీలకు అతీతంగా మాలి కులస్తులు అందరూ కలిసి అన్ని పార్టీలు ఒకటై అక్కడ సర్పంచ్, అదేవిధంగా వార్డ్ మెంబర్లు అందరూ కలిసి పోటీ చేస్తున్నారు. ఎందుకంటే ఇతర ఒక పార్టీ వాళ్ళు సపోర్ట్ ఇస్తా అన్నారు, చివరికి సపోర్ట్ ఇవ్వకుండా చూసిండ్రు. సర్పంచ్కు టికెట్ ఇచ్చే పరిస్థితి అక్కడ కనబడలేదు. అందుకు అందరూ మాలీలందరూ ఒకటై అక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మాలి కులస్తులు కలిసి అక్కడ ఒక మంచి వ్యక్తిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సంఘంలో పనిచేసిన వ్యక్తి, తర్వాత మంచి వ్యక్తి, ఆ గ్రామ పంచాయతీ తాంసీని అభివృద్ధి పరచడం కోసము ఉంగరం గుర్తుకు ఓటేయాల్సిందిగా రిక్వెస్ట్. తర్వాత వచ్చి మిగతా వార్డ్ నెంబర్ దారట్ల దీపక్, పదవ వార్డు అభ్యర్థి తాంసీ, మీ అమూల్యమైన ఓటును గ్యాస్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు. దారట్ల దీపక్, పదవ వార్డు అభ్యర్థి, గ్యాస్ గుర్తు. అదేవిధంగా మన వార్డు అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వస్తున్న స్టూల్ గుర్తుకే ఓటేసి చౌదరి లలిత లింగన్న, మన ఏరియాలో అయితే చౌదరి అంటాము, అక్కడ సౌదర తొమ్మిదో వార్డు అభ్యర్థి తాంసీ, స్టూల్ గుర్తుకు ఓటేయాల్సిందిగా. అదేవిధంగా గ్యాస్ స్టవ్ గుర్తు కమ్మరి సుధాకర్, ఏడవ వార్డు అభ్యర్థి తాంసీ, ఇతన్ని గుర్తు స్టవ్.
అదేవిధంగా కమ్మరి జ్యోతి స్టవ్ గుర్తు, ఎనిమిదో వార్డు అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ఆమె రిక్వెస్ట్ చేస్తుంది. అదేవిధంగా ఇప్ప రాములు, అంటే మన ఏరియాలో ఏరియాలో అయితే మోర్లే, ఇప్ప రాములు ఒకటో వార్డు అభ్యర్థి గ్యాస్ గుర్తు. మరి వీళ్ళను మరి వాస్తవానికి ఎన్నికలు అనగానే నమ్మకము మనిషికి, మనిషిని నమ్మడం సులభం, నమ్మించడమే కష్టం. ప్రేమించడం సులభం, ప్రేమించబడడమే కష్టం. ఏడిపించడం సులభం, నవ్వించడమే కష్టం. అసత్యం ఆడడం సులభం, నిజం ఒప్పుకోవడమే కష్టం. మర్చిపోవడం సులభం, గుర్తుంచుకోవడమే కష్టం. మరి వాస్తవానికి ఎలక్షన్స్ అనగానే చాలామంది చాలా హామీలు ఇస్తున్నారు. కొన్ని హామీలు అయితే గమ్మత్ గమ్మత్ ఉన్నాయి సర్పంచ్ ఎలక్షన్స్లో. మా బురదగూడ గ్రామ పంచాయతీలో బిఎస్పి అభ్యర్థి పోటీలో ఉన్నారు. అతని హామీలు చూస్తే రేవంత్ రెడ్డికి పోటీగా హామీలు పెట్టినట్టుంది. మరి ఇట్లా హామీలు ఇస్తున్నారు. కానీ వాస్తవానికి విలేజ్లలో గ్రామాలు అభివృద్ధి కావాలంటే గ్రామాల అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. మంచి నాయకుడు ఉన్నప్పుడే ఈ చిన్న చిన్న పనులన్నా కనీసం చేస్తాడు. కానీ చాలా డబ్బులు ఖర్చు పెట్టి పోటీ చేసి ఐదు నుంచి పది లక్షల దాకా ఖర్చులు పెట్టి గెలిచిన తర్వాత అతడు ఒకవైపున గెలిచిన సంతోషము, మరోవైపున పది లక్షలు ఉడిచినాయి కదా ఇవి ఎట్లా తీసుడు ఎట్లా అనేది పరేషాన్లోనే ఉంటాడు. కాబట్టి ఎన్నికలు అంటే సేవా దృక్పథంతో ఐదు సంవత్సరాలు టైంను సేవా నేను గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం చేస్తా అన్న ఉద్దేశంతో ఎలక్షన్స్లో నిలబడాలి. కానీ కొందరు దీన్ని ఉద్యోగం కింద నేను గెలిస్తే ఇంత సంపాదిస్తా అన్నట్టు ఆలోచించి డబ్బులు ఖర్చు పెట్టి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఈ సంవత్సరము ఇప్పుడున్న రిజర్వేషన్స్ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత రిజర్వేషన్స్ కూడా అవి చేంజ్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా జస్ట్ అవకాశం వచ్చింది కాబట్టి పోటీ చేయాలి తప్ప ఎట్లన్నా గెలుస్తా అని డబ్బులు పెట్టి గెలిస్తే ఆ డబ్బులు న్యాయంగా తీయాలంటే సమ ఐదు సంవత్సరాల్లో పది లక్షలు ఖర్చు పెట్టిన వ్యక్తి పది లక్షలు సంపాదించడం కష్టమే. ఎందుకంటే ప్రతి పైసకు లెక్కలు చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే డబ్బులు ఏదో ఉట్టిగా రావు. డబ్బులు వెనుక ఎంపీడీఓ గారు ఉంటారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, డిపిఓ ఉంటారు. గ్రామ పంచాయతీల మీద ప్రతి దానికి ఖర్చులు చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏదో గెలవంగానే సంపాదిస్తా అని అనుకోకుండా ఎలక్షన్స్లు అనంగానే గెలుస్తాము, ఖచ్చితంగా గెలిచి తీరాలి, ఎన్నన్నా పైసలు పోని అని పెట్టుకుంటే మాత్రం నష్టం జరుగుతుంది. సేవా దృక్పథంతో రావాలి. తర్వాత యువకులు కూడా అంటే ఈ ఐదు సంవత్సరాల్లో లైఫ్ లాంగ్గా అతడు చేసిన మంచి కార్యక్రమాలు జీవితాంతం గుర్తు ఉండేటట్టు ఉంచుకోవాలి. గుర్తుంచుకోవాలంటే మనము గ్రామ పంచాయతీకి పని చేయాలి. చాలా విలేజ్లలో సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలే కానీ పట్టించుకోరు. అంటే సిమెంట్ రోడ్లు వేపియడం కానీ, నాలీలు లేదా డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత లైటింగ్ సిస్టమ్, ఆ తర్వాత విలేజ్లకు సంబంధించి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో కనీసంగా ఒక లైబ్రరీ ఉండాలి. అవి దానికోసము లైబ్రరీ తోటి ఏమవుతుంది, ఎడ్యుకేషన్ వాల్యూ అనేది ఆ లైబ్రరీ ఉన్నదంటే కొందరు ఉద్యోగ అవకాశాల కోసం కనీసం రోజు పేపర్ చూసే అవకాశం కూడా వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి లైబ్రరీ కోసం కానీ, తర్వాత క్రీడల విషయంలో చాలా విలేజ్లలో అసలు ఎలాంటి క్రీడలు, ఒక క్రికెట్ మాత్రము నడుస్తున్నది కానీ వేరే క్రీడలు నడుస్తలేవు. కాబట్టి ఫుట్బాల్ కానీ, కబడ్డీ ఆడడానికి కానీ, క్రికెట్ ఆడడానికి కానీ గ్రౌండ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. ఆ గ్రౌండ్ లైఫ్ లాంగ్గా పనికొస్తుంది. తర్వాత పిల్లలు ఎంతో వాళ్లకు ఆడడంతో శారీరక శ్రమ ఉండడంతో వాళ్ళు ఫిజికల్గా కూడా మంచిగా ఉంటారు. దాంతో చదువుకునే వాళ్ళకు కూడా కొంత ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుంది. కాబట్టి క్రీడలకు అవకాశము కలిగించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఒక గ్రామ పంచాయతీకి చిన్న గ్రౌండ్ అన్న ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి, లైబ్రరీ ప్రయత్నం చేయాలి. కనీసం కొన్ని విలేజ్లలో ఇప్పటికీ పేపర్ పోని విలేజ్లు ఉన్నాయి, జీపీలు ఉన్నాయి. ఖచ్చితంగా రెండు మూడు పేపర్లు పడేటట్టు చూడాలి గ్రామ పంచాయతీ. ఆ రకంగా పేరు ఆ రకంగా చేస్తే మనకు లైఫ్ లాంగ్ పేరు ఉంటుంది. ఏదో సంపాదించి సంపాదించడము బిజినెస్, ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయి, లేకుంటే వ్యవసాయంలో కూడా సంపాదించవచ్చు. కేవలం ఈ గ్రామ పంచాయతీలోనే సంపాదిద్దామని అనుకోకుండా సేవ, మంచి పేరు ఉండాలంటే ఖచ్చితంగా సర్వీస్ మోటో ఉండాలి, సర్వీస్ చేయాలి, అప్పుడే మనకు లైఫ్ లాంగ్ పేరు ఉంటుంది. ఎందుకంటే ఒక సర్పంచ్ అంటే గ్రామ పంచాయతీకి మొట్టమొదటి పౌరుడు. అంటే ముఖ్యమంత్రి వచ్చినా కూడా సర్పంచ్ స్టేజ్ మీద ఉన్న తర్వాతనే ముఖ్యమంత్రి, అంటే అంత పవర్ఫుల్ పోస్ట్. కాబట్టి గ్రామ పంచాయతీకి మొట్టమొదటి పౌరుడు ఎవరంటే సర్పంచ్. కాబట్టి ఈ సర్పంచ్ను మంచి పేరు తెచ్చుకోవాలి. చాలామంది సంపాదించడం కోసం అని అనుకుంటారు, సంపాదించడం కాదు. ఒక్కసారి సర్పంచ్ ఉన్నా లైఫ్ లాంగ్గా మాజీ సర్పంచ్ అని చెప్తారు. అంటే మంచి పేరు తెచ్చుకోవాలి. తర్వాత విలేజ్లలో కొంత అక్షరాస్యత విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో, తర్వాత మూఢనమ్మకాల విషయంలో చైతన్య కార్యక్రమాలు చేయాలి. ఈ ఐదు సంవత్సరాల్లో సర్పంచ్గా గెలిచిన వ్యక్తి ఇప్పుడు చాలా విలేజ్లలో తెలియదు వాళ్ళకు, హాస్పిటల్ పోక భూత వైద్యుల దగ్గర తీసుకుపోతారు. ఆ భూత వైద్యుల దగ్గర తీసుకుపోవడంతో ఏమవుతుంది, ఆ బీమారి చిన్న బీమారి సీరియస్ అయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తారు. హాస్పిటల్ తీసుకువెళ్తే లాస్ట్కు వాళ్ళకు సీరియస్ అయింది కాబట్టి హాస్పిటల్ వాళ్ళు కూడా ఏం చేసింది ఇన్ని రోజులు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక గ్రామ సర్పంచ్గా అవేర్నెస్ కార్యక్రమాల్లో పాల్గొనాలి. మంచిగా విలేజ్లో ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ విషయంలో కానీ, మూఢనమ్మకాల మీద కానీ, ఇంకా కొన్ని ప్రాంతాల్లో జూదము, పత్తాల ఆట కానీ, లేకుంటే మొత్తానికి లక్కీ మట్కా అని ఏదో ఏదో ఆటలు ఉన్నాయి. అనవసరంగా దాంట్లో వాళ్ళది వాళ్ళు సంపాదించేది ఏముండదు, కానీ మైండ్ అంతా పాడు చేసుకుంటారు. కుటుంబానికి వచ్చే డబ్బులు మొత్తం ఆ ఆటలో పెట్టి కుటుంబం రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా చాలామంది తెలియక పిల్లలు చిన్న వయసులోనే ఈ తాగుడుకు బానిస అవుతుంది. ఈ త్రాగుడుతోటి ఏమవుతుంది, అతనికి వచ్చే సంపాదన తక్కువ అవుతుంది. తాగడగా తాగడానికే ఖర్చు పెట్టడంతో ఆ కుటుంబం కూడా తన పిల్లల్ని చదివిపించే పరిస్థితి ఉండదు. దాంతో ఆ కుటుంబం రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఉంటుంది. అనుకోకుండా ఆ కుటుంబంలో ఏమన్నా ఇబ్బంది అయితే, హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లం అయితే కనీసంగా అతనికి హాస్పిటల్ తీసుకుపోయే డబ్బులు కూడా ఉండవు. చాలా కుటుంబాలు మనం చూస్తున్నాం, సడన్లీ చనిపోవడంతో ఆ కుటుంబం రోడ్డు మీద రావడము, తర్వాత మళ్ళీ స్వచ్ఛంద సంస్థలు, యువకులు మళ్ళీ వాళ్ళ దహన కార్యక్రమాలకు కూడా కొంత చందాలుగా చేసి ఖర్చు పెట్టే పరిస్థితి కనబడుతుంది. అంటే ముఖ్య కారణం ఏంటంటే సంపాదించేటప్పుడు సంపాదించి కనీసంగా కొంత పొదుపు ఉంచుకోకపోవడంతో కూడా ఆ రకంగా జరుగుతుంది. అంటే మెయిన్గా ఎక్కువగా నష్టపోయేది త్రాగడంతో నష్టపోతున్నారు. కాబట్టి ఈ డ్రింకింగ్ విషయంలో తాగడంతో నష్టము, దాంతో వచ్చే లాభం ఏం లేదు అని కొంత అవేర్నెస్ చైతన్యపరిస్తే కనీసం ఇప్పుడున్న జనరేషన్ అన్నా దానికి దూరం ఉంటుంది. కానీ ఏమైతుంది, ఇప్పుడు ఎలక్షన్లో కొందరు ఈ ఓట్లకు కూడా డబ్బులు ఇవ్వడమే కాకుండా సారా ఇచ్చి తాగిన మైకంలో ఓటు వేయాలని కూడా చూస్తున్నారు. కాబట్టి అది దానికి దూరం ఉండాలి. కాబట్టి సర్పంచ్గా గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇవి అన్ని కార్యక్రమాలు చేస్తే లైఫ్ లాంగ్ పేరు ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ మళ్ళీ రిజర్వేషన్ అనుకూలంగా ఉంటే మళ్ళీ గెలవచ్చు. కానీ ఇవి అన్ని మంచి పనులు చేయాలి. అప్పుడే సర్పంచ్గా నిలబడి ఐదు సంవత్సరాలు కాదు, మొత్తం చనిపోయేదాకా మంచి పేరు తెచ్చుకోవచ్చు. అవకాశము మీకే ఉంది. తర్వాత ఇక ఓటర్లు వస్తే చాలామంది ఓటర్లు డబ్బులు ఇస్తేనే ఓటేస్తా, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే వేస్తా, డబ్బులే ఇయ్యలేదు నేను ఓటే ఇయ్యా అని ఈ రకంగా కొందరు పల్లెటూళ్ళలో మాట్లాడుకుంటారు. నేను ఓటేస్తే నాకేం లాభము? ఇవి అన్ని ప్రశ్నలు కరెక్టే. కానీ ఈ డబ్బుతోటి కేవలం ఇప్పుడు ఎంత ఇస్తారు? గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తారు ఓటు. ఒక ఓటు వెయ్యి రూపాయలు ఇస్తే మొత్తం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, ఐదు సంవత్సరాలు ఆ ఐదు వందలతోటి ఆ ఓటు ఓటుగా ఐదు వందలు తీసుకొని ఓటు వేస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఐదు సంవత్సరాలు కూడా అతన్ని ఏమన్నా పని ఏమన్నా మనకు అవసరం పడి సర్పంచ్ దగ్గర పోవాలంటే ఫస్ట్ మనకు అనిపిస్తుంది ఇన్సల్ట్గా, అయ్యో ఐదు వందలు తీసుకున్నా కదా ఈ వ్యక్తి గెలిచిండు, ఇప్పుడు నా పని చెప్తే ఏమనుకుంటాడో అనేది సగం సచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఐదు వందలు తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా మనకు ఏమనిపిస్తుంది, నేను ఓటేసినా నువ్వు గెలిచినావు, మరి ఇప్పుడు నాకు పని ఉంది, ఈ పని చెయ్యి అని అడగవచ్చు, గట్టిగా అడగవచ్చు. ఇంకా ఎందుకంటే ధైర్యంతో కావచ్చు, నీకు ఓటేసినా నాకు ఏదైనా పని పడుతుందని ఓటేసిన, ఇప్పుడు మా వాడకు ఇది సమస్య ఉంది, ఆ సమస్యను తీర్చు అని మనం గట్టిగా అడగవచ్చు. కానీ ఒక ఐదు వందలు తీసుకొని ఉంటే కింద ఇక పోయి మనము అడగాలనా లేదా అనుకుంటా పోయి భయపడకుండా భయపడకుండా అడిగితే అతనికి కూడా ఓ నువ్వు ఇప్పుడు నీకు అవసరం పడ్డది వచ్చినావు, ఆ రోజు మాత్రం పైసలు ఇయ్యంది ఓటు వెయ్య అన్నావు అన్నట్టు అతడు మనసులో పెట్టుకుంటాడు. కాబట్టి ఐదు వందలు రోజుకు ఎంత పడుతుంది? ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి వంద రూపాయలు అన్నట్టు. అంటే రోజుకు రూపాయి కూడా పడదు. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు అంటే ఓటుకు ఒక పదిహేను వందలు రెండు వేలు తీసుకుంటే రోజుకు రూపాయి తీసుకున్నట్టు అతని దగ్గర. అంటే సర్పంచ్గా పాలించడానికి రోజుకు రూపాయి తీసుకున్నా రెండు వేలు, ఒక ఓటుకు రెండు వేలు తీసుకుంటే రోజుకు రూపాయికి అమ్ముడుపోయినట్టు. మరి ఈ ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని ఐదు సంవత్సరాలు అతనికి అతనికి బానిసలాగా ఉండడమా, లేకుంటే ఐదు సంవత్సరాలు డబ్బులు తీసుకోకుండా ఓటేసి రాజుగా ఉండడమా, అది ఆలోచించాలి. అంటే మనము ఫైవ్ ఇయర్స్ బానిస కావాలనుకుంటే మనము డబ్బులు తీసుకోవాలి. ఇక అతడు గెలిచిన వ్యక్తి ఏమన్నా కూడా మనం ఏం అడగకుండా ఐదు సంవత్సరాల దాకా మనం కామ్గా ఉండాలంటే ఈ ఓటుకు పైసలు ఇచ్చేటప్పుడు తీసుకోవాలి. లేకుంటే మంచిగా మర్యాదగా నేను ఏ పార్టీ నుంచి డబ్బులు తీసుకుంటలేను, నేను నాకు నచ్చిన వ్యక్తికి ఓటేస్తా, నువ్వు అనవసరంగా డబ్బులు ఇచ్చినా కూడా డబ్బులు ఇయ్యడంతో నీకు ఓటేయ్య మరి అని చెప్తే అతడు కాళ్ళు మొక్కిపోతాడు, డబ్బులు ఇయ్యగాని నాకు ఓటేయమని చెప్పిపోతాడు. కాబట్టి మార్పు అనేది మన దగ్గర నుంచి వస్తుంది ఖచ్చితంగా. మరి తాంసీ మండలంలో ఖచ్చితంగా వాళ్ళు అందరూ అనుకొని మంచి వ్యక్తులను పోటీలో పెట్టిండ్రు. ఆ రకంగా చైతన్యం రావాలి. ఇప్పుడు బీసీలు కూడా చాలామంది పోటీ చేస్తున్నారు, కానీ ఈ బీసీలు ఏకతాటిపై మంచిగా అనుకొని చేస్తే ఇంకా ఎక్కువ స్థానాల్లో సర్పంచ్లు గెలవచ్చు. మరి సాధ్యమైనంత వరకు ఓట్ల కోసము డబ్బులు పెట్టకుండా వృధా చేయకుండా మార్పు అనేది తీసుకురావాలి. యువత ముఖ్యంగా ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ఇప్పుడు పద్నాలుగు తారీఖు ఉన్నాయి మరియు పదిహేడు తారీఖు ఉన్నాయి. మొత్తానికి మూడు విడతల ఎలక్షన్స్ అయిపోతాయి. కాబట్టి ఎలక్షన్లో మళ్ళీ నీ ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా గొడవలు ఎవరు చేసుకోవద్దు. ఈ మొదటి ఎన్నికలు మొన్న జరిగిన పదకొండు తారీఖు జరిగిన ఎన్నికల్లో అయితే ఎలాంటి గొడవలు కాలేదు. అట్లనే ప్రశాంతమైన వాతావరణంలో పోయి ఓట్లు వేసుకొని మీకు నచ్చిన వ్యక్తిని గెలిపించాలని, ఖచ్చితంగా మార్పు మీతోటే స్టార్ట్ అవుతుంది కాబట్టి మరియు ఈ కార్యక్రమాన్ని చూసిన మిత్రులందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా వేరే కార్యక్రమాలతోటి కలుద్దాం. బాయ్.